ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో సత్తా చాటుతున్న R C B veteran wicket keeper Dinesh Karthik T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు జట్టులోకి తీసుకోవాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. నిలకడగా ఆడుతూ తనదైన శైలిలో మ్యాచ్లను ముగించేస్తున్న దినేష్ కార్తిక్ను టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టుకు ఎంపిక చేయాలని అంబటి రాయుడు వంటి మాజీ క్రికెటర్లు సైతం డిమాండ్ చేస్తున్నారు. అయితే రాయుడు వ్యాఖ్యలను మాజీ ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ తప్పుపట్టారు. ఐపీఎల్కు ప్రపంచ కప్కు చాలా తేడా ఉంటుందని, ఐసీసీ టోర్నీల్లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ లేదని గుర్తు చేశారు. అయితే దినేష్ కార్తీక్ తన కెరీర్లో ఎక్కువగా ధోనీతో పోటీ పడ్డారని, ధోనీ కెప్టెన్గా సక్సెస్ కావడంతో కార్తిక్కు అవకాశం లేకుండా పోయింది. దినేష్ కార్తీక్ ప్రస్తుతం సూపర్ ఫామ్లో ఉన్నారు. కెరీర్ చివరి దశలో ఉన్న అతనికి వరల్డ్ కప్ ఆడే అవకాశం దక్కుతుందని భావిస్తున్నానని అంబటి రాయుడు అన్నారు. మరి అతనికి అవకాశం ఇస్తే మ్యాచ్ విన్నర్గా మారుతాడు. అంతేకాకుండా భారత్కు ప్రపంచ కప్ అందించి తన కెరీర్ను ఘనంగా ముగిస్తాడు. సెలెక్టర్లు అతన్ని ప్రపంచ కప్ టీంలోకి తీసుకోవాలని కోరుతున్నా అని రాయుడు అన్నారు. అయితే ఓ షోలో ఇర్ఫాన్ పఠాన్తో కలిసి పాల్గొన్న రాయుడు ఈ వ్యాఖ్యలు చేశారు. అంబటి రాయుడు వ్యాఖ్యలకు నవ్వుకున్న పఠాన్ అతని అభిప్రాయంతో విభేదించాడు. ఐపీఎల్కు టీ ట్వంటీ ప్రపంచ కప్కు చాలా తేడా ఉంటుందని చెప్పారు. అలాగే ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉండదని, ఐపీఎల్ కంటే ఐసీసీ టోర్నీ ఎక్కువగా ఒత్తిడి ఉంటుందని చెప్పారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు ప్రదర్శన ఆధారంగా దినేష్ కార్తిక్ను టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై రెండు జట్టులో చేర్చగా ఘోరంగా విఫలమయ్యాడని పఠాన్ గుర్తు చేశారు.